Hi, this is Priya. Welcome to Express Media. విశాఖలో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన మెరుగైన చికిత్సతో వైద్యం అందించడానికి ఈరోజు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి మెడికవర్ క్యాన్సర్ హాస్పిటల్ ప్రారంభించారు. హాస్పిటల్ ప్రాంగణం అంతా ముఖ్య అతిథులతో పర్యవేక్షణ చేశారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ ఆరోగ్య సమస్య ఏదైనా మెరుగైన వైద్యం అందించడంలో మెడికవర్ హాస్పిటల్ ప్రసిద్ధిగాంచిందని, ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరలో వైద్యం అందిస్తారు అని తెలిపారు. పూర్తి స్థాయిలో క్యాన్సర్ హాస్పిటల్ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో అగ్రశ్రేణి వైద్యులతో ఖచ్చితమైన వైద్య చికిత్స అందించడం కోసం ఈ క్యాన్సర్ హాస్పిటల్ ప్రారంభానికి తనను ఆహ్వానించడం చాలా సంతోషదాయకమని తెలిపారు. అలాగే ప్రతి పేషెంట్ సమస్యను పూర్తిగా పర్యవేక్షించి వారికి తగ్గట్టు ప్రత్యేక చికిత్సా ప్రణాళికలతో వైద్యం అందిస్తాము అని, పేషెంట్లను అన్ని సౌకర్యాలతో ఆరోగ్య సమస్యతో హాస్పిటల్లో అడుగుపెట్టిన ప్రతి పేషెంట్ చిరునవ్వుతో బయటకు పంపడమే తమ లక్ష్యమని హాస్పిటల్ బృందం తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విశాఖ ఎంపీ భరత్, సౌత్ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. విశాఖపట్నం సిటీలో సరికొత్త ఇన్స్టిట్యూట్ మెడికవర్ క్యాన్సర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ని ఈరోజు ఒఫీషియల్గా ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది. ఈరోజు నిజంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి అంతటికీ కూడా చాలా ఆనందమైనటువంటి దినోత్సవం. ఇక్కడ ఉన్నటువంటి మూడు జిల్లాలు, ముఖ్యంగా ప్రధానంగా విశాఖపట్నం కానీ, విజయనగరం కానీ, అలాగే శ్రీకాకుళం కానీ అడ్వాన్స్డ్ మెడికల్ ఫెసిలిటీస్ కోసం విశాఖపట్నం నగరం మీద ఆధారపడి ఉన్నటువంటి సంగతి మనందరికీ కూడా తెలిసిందే. దానితో పాటు పరిసరాల్లో ఉన్నటువంటి ఒడిశా ప్రాంత వాసులు కూడా ఏ ఇంపార్టెంట్ మెడికల్ నీడ్ ఉన్నా సరే విశాఖపట్నం వరకు వస్తుంటారు. అటువంటి నగరంలో సరికొత్తగా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ని ఇప్పుడు ఏర్పాటు చేసి లక్షలాది మంది ప్రజలందరికీ కూడా ఒక క్యాన్సర్లో ఉన్నతమైనటువంటి సౌకర్యాలు కల్పించడం అనేది చాలా అప్రిషియేట్ చేయాల్సినటువంటి విషయం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి చైర్మన్ మెడికవర్ సంస్థ నుంచి వాళ్ళ తరపున పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రాంతం తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మాతో పాటు స్థానిక ఎంపీ భరత్ గారు, అలాగే ఎమ్మెల్యే మన వెలగపూడి గారు, అలాగే మేయర్ గారు అందరూ కూడా ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు. మేము అందరం కూడా ఈరోజు ఒకే ఉద్దేశంతో ఈరోజు విచ్చేసాం. ఇది ఇక్కడ ఉన్నటువంటి సామాన్యమైనటువంటి ప్రజలకి నిజంగా మేము చూసుకుంటే ఇప్పుడు ఏదైనా ఒక జబ్బు వచ్చినప్పుడు ఎక్కువగా వాళ్ళకందరికీ కూడా ఈ మెడికల్ ఫెసిలిటీస్ అవైల్ చేసుకున్నప్పుడు వాళ్ళు చిదిగిపోతున్నారు. సామాన్యమైనటువంటి కుటుంబాలు కూడా అత్యధికంగా మెడికల్ మీదే ఆధారపడి అనేకమైనటువంటి డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు. ఆ ఫెసిలిటీస్ కూడా మన ప్రాంతంలో లేకపోవడం వల్ల అక్కడ హైదరాబాద్ వెళ్ళడం, ఇతర నగరాలకి వెళ్ళడం, దీనివల్ల కూడా అనేక డబ్బు ఖర్చు వాళ్ళందరికీ కూడా అవుతుంది. అట్లీస్ట్ ఫెసిలిటీ మన దగ్గర ఉండడం, ఫెసిలిటీ కూడా ఏంటంటే పేరుకనే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా చూస్తే దేశంలోనే మెడికల్ మెడికవర్ ఎప్పుడు కూడా ఒక ప్రీమియర్ ఇన్స్టిట్యూషన్ లాగే మెడికల్ సర్వీసెస్ అన్నీ కూడా దేశం మొత్తం మీద అందించారు. సుమారు నాలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా అందిస్తున్నారు. అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఉన్నతమైనటువంటి మెడికల్ సర్వీసెస్ ఈరోజు అందిస్తున్నారు. అందులో ప్రీమియర్గా ఈరోజు క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ సుమారు వన్ ఎయిటీ బెడెడ్ హాస్పిటల్ ఇప్పుడు ఇది. ఇందులో ప్రత్యేకంగా క్యాన్సర్తో పాటు వివిధ డివిజన్స్ను కూడా ఇంటిగ్రేట్ చేసుకొని, అంటే ఎవరైనా ఏ సమస్యతోనైనా ఇక్కడికి వచ్చినప్పుడు వేరే ప్రాంతానికి వేరే హాస్పిటల్కి మరి వెళ్లకుండా పూర్తిగా అంతా మళ్ళీ వాళ్ళు సురక్షితంగా మెడికల్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇక్కడే చూసుకునే విధంగా ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. ఇది చాలా ఉపయోగకరమైనటువంటిది. ఇప్పటికే మేము ఐదు సంవత్సరాలు కొంచెం టెస్టింగ్ కింద అంతా నడిపించినప్పుడు చాలామంది శ్రీకాకుళం జిల్లా నుంచి ఉన్న పేషెంట్స్ కూడా ఎంతోమంది ఇక్కడికి విచ్చేసి వాళ్ళందరూ కూడా సర్వీసెస్ని అవైల్ చేసుకున్నారు. వాళ్ళు కూడా చెప్పారు చాలా చక్కగా చేస్తున్నారు, డాక్టర్స్ అందుబాటులో ఉంటున్నారు, ఒక ఫ్యామిలీ లాగా ట్రీట్మెంట్ అంతా కూడా ఇక్కడ చూసుకుంటున్నారని నిజంగా అభినందిస్తున్నాను. మా ప్రాంతంలో ఇంత చక్కనైనటువంటి హాస్పిటల్ని ఏర్పాటు చేసి క్యాన్సర్ అనేటటువంటిది ఇప్పుడు చాలా ఒక పెద్ద విలయతాండవం చేస్తున్నటువంటి ఒక వ్యాధి ఇది. దాన్ని సరైన స్టేజ్లో మనం డిటెక్ట్ చేసుకోకపోవడం వల్ల కావచ్చు, లేకపోతే అందుబాటులో సరైనటువంటి మెడికల్ ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల కావచ్చు, చాలా ఫ్యామిలీస్ ఈరోజు చితికిపోతున్నాయి. అట్లీస్ట్ ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ వచ్చిన తర్వాత అయినా సరే కొంత నమ్మకం అలాంటి పేషెంట్స్ అందరికీ కూడా ఉంటుంది. దగ్గరలోనే మాకు ఫెసిలిటీ ఉంది, మాకు కూడా మంచి మెడికల్ ఈ నీడ్స్ అన్నీ కూడా కవర్ చేయడానికి హాస్పిటల్ ఉంటుందని ఒక నమ్మకం వాళ్ళందరికీ కూడా ఉంటుంది.
సరే, ఒకప్పుడు ఇదే మీ ఎక్విప్మెంట్ లేక.
ఇక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్ కూడా ఇప్పుడే మేము పీఈటీ సిటీ స్కాన్ మెషిన్ కూడా చూసాం. అలాంటి మెషిన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు ప్రాంతాల్లో ఉంది. ఆ రెండు కూడా మెడికవర్ వాళ్ళే తీసుకొని వచ్చింది. ఇది లేకపోతే మనం ఇలాంటి స్కానింగ్ ఏదైనా చేసుకోవాలంటే మీరు అన్నట్టు హైదరాబాద్ వెళ్ళాలి. హైదరాబాద్లో కూడా ఈరోజు ప్రధానంగా బసవతారకం హాస్పిటల్ ఉంది. మాకు నిత్యం పేదవాళ్ళందరూ కూడా, ఎందుకనంటే క్యాన్సర్ అనేసరికి చాలా ఖర్చుతో కూడినటువంటి వ్యాధి, అటువంటిది అందరూ కూడా హైదరాబాద్ వెళ్ళాలని లేకపోతే వివిధ నగరాలు ఆ ప్రాంతానికి వెళ్ళడానికి ఖర్చు, అక్కడ ప్రాంతంలో ఎవరుంటారో కూడా వాళ్ళకి తెలియదు. క్యాన్సర్తో ఒక పేషెంట్తో వెళ్ళాలంటే కనీసం ఒక ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు కూడా వాళ్ళతో ట్రావెల్ చేస్తూ ఉంటారు. సో అంత కష్టమైనటువంటి సమయంలో అదనంగా వాళ్ళ మీద ఆ టైంలో భారం పడడం అనేది తరచూ మేము చూస్తూ ఉంటాం. కాబట్టి స్థానికంగానే ఇంత మంచి ఫెసిలిటీ ఏర్పాటు చేసినందుకు భవిష్యత్తులో చాలా ఉపయోగకరమైనటువంటిది. అలాగే మనం కూడా క్యాన్సర్ మీద మరింత అవేర్నెస్ కూడా పెంచాలి. ఎందుకనంటే చాలా వరకు లాస్ట్ స్టేజ్లోనే డిటెక్షన్ జరుగుతుంది. ఆ స్టేజ్లో వచ్చిన తర్వాత డబ్బు ఎంత ఖర్చు పెట్టినా సరే సక్సెస్ రేట్ చాలా తక్కువగా ఉంటుంది. సో అది మార్పు అందులో తీసుకొని రావాలనంటే ముందు నుంచే మనం కొన్ని టెస్టింగ్ని మనం ఇంకా అవేర్నెస్ క్రియేట్ చేసి చేయాలి. ఇంకో విషయం మనం గమనించాల్సింది ఏంటంటే విమెన్లోనే క్యాన్సర్ ఎక్కువగా పెరుగుతుంది రేట్. సో అది అది కూడా మనం దృష్టి పెట్టుకోవాలి. ఈరోజు విమెన్ క్యాన్సర్ రేట్ని తగ్గించడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సర్వైకల్ క్యాన్సర్ ఎర్లీ డిటెక్షన్ టెస్ట్ని, తర్వాత దానికి సంబంధించినటువంటి వ్యాక్సిన్ని కూడా ప్రమోట్ చేయడానికి మొన్ననే బడ్జెట్లో కూడా ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమం మనం స్థా సామాన్యుల వరకు తీసుకొని వెళ్ళాలంటే ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ మనకు ఉండాలి, ఇలాంటి ఫెసిలిటీస్ ఉండాలి, డాక్టర్స్ తాలూకా హెల్ప్ కూడా మనకు కావాలి. కాబట్టి ముఖ్యంగా ఇది కేవలం విశాఖపట్నంలోనే ఒక ఇన్స్టిట్యూట్ కాదు, ఉత్తరాంధ్రకి అందరికీ కూడా కేటర్ చేసే ఒక మంచి ప్రీమియర్ ఇన్స్టిట్యూట్గా నేను చూస్తున్నాను. ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాల వల్ల భవిష్యత్తులో క్యాన్సర్ని పూర్తిగా నిరోధించడానికి మన అందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. అలాగే అందుబాటులో ఉండడం వల్ల సమయం అలాగే ఖర్చు ఈ రెండు కూడా ప్రజలకి అందుబాటులో ఉంటాయని నేను భావిస్తున్నాను. మంచి సర్వీసెస్ ఆల్రెడీ మెడికవర్లు ఇస్తున్నారు. ఎప్పుడు ఏ సామాన్యమైనటువంటి ఏ వ్యాధికైనా ఏ జబ్బుకైనా సరే అందరూ కూడా మెడికవర్కి మా శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం వరకు ఉన్నాయి హాస్పిటల్స్, ఎక్కువ యూటిలైజ్ చేస్తున్నారు. అలాగే ఇది కూడా ఒక మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలని వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాను. సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ అన్ని రకాలుగా సదుపాయాలు క్రియేట్ చేయాలని, ఆ మంచి పేరుని కొనసాగించాలని వాళ్ళు కూడా అభినందిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు నా ధన్యవాదాలు కూడా వాళ్ళకి తెలియజేస్తున్నాను. మంచి కొన్ని ఉన్నాయి, కానీ ఇంకా భవిష్యత్తులో ఎలాంటి క్యాన్సర్స్ వస్తున్నాయి, ఇంకా ఏ అవసరాలు ఉన్నాయి, ప్రజలకి ఏ రకంగా ఇది ఇంకా మరింత ఉపయోగపడుతుందన్నమాట ఎప్పటికప్పుడు ఆరోగ్యశ్రీలో ఉన్నటువంటి స్కీమ్స్ను కూడా మనం చేంజెస్ తీసుకొని వస్తాం. కాబట్టి క్యాన్సర్ మీద పెద్ద ఎత్తున దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అది ఖచ్చితంగా రానున్న రోజుల్లో చేస్తాం. ప్రస్తుతం క్యాన్సర్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉంది మన స్కీమ్లో. ఇప్పుడే చెప్పానమ్మా, హెచ్పివి వ్యాక్సిన్ అనేది కేంద్ర ప్రభుత్వం కూడా మొన్ననే నైన్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు ఆ వ్యాక్సిన్ ఇస్తే అట్లీస్ట్ సర్వైకల్ క్యాన్సర్ని ముందు నుంచే మనం ఆ విమెన్లో ఆకరెన్స్ని తగ్గించడానికి ఆ వ్యాక్సిన్ కూడా ఈరోజు బడ్జెట్లో పెట్టి ప్రమోట్ చేయడం జరుగుతుంది. అలాగే అవేర్నెస్ క్యాంప్స్, టెస్టింగ్ క్యాంప్స్ ఇవన్నీ కూడా ముందు నుంచే చేస్తే బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, ఓరల్ క్యాన్సర్ కానీ, సర్వైకల్ క్యాన్సర్ ఇలాంటి విమెన్లో ఏవైతే ఎక్కువగా ఆకర్ అవుతున్నాయో దానికి ముందు నుంచే టెస్ట్ క్యాంప్స్ పెట్టాలన్నది కూడా ఒక ప్రయత్నం చేస్తున్నాం. దానికి అందరూ కూడా మెడికల్ ఫీల్డ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి, ముఖ్యంగా హాస్పిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సహకరించాలి. కాబట్టి వాళ్ళకు కూడా కోరుతున్నాం, రానున్న కాలంలో ఇది కలెక్టివ్ ఎఫర్ట్గా ఉండాలి. ప్రభుత్వాలు చేస్తున్నాయి లేకపోతే ప్రైవేట్గా ఎవరు చేస్తున్నారని కాకుండా అందరం కూడా కలెక్టివ్గా దీని మీద ఆలోచించుకొని కలిసికట్టుగా అడుగులు ముందుకు.